హాయ్, చూస్తున్నారు కదా మామిడికాయలు. మరి మామిడికాయలతో సింపుల్గా పచ్చడి ఎలా పెట్టుకుందామో అనేది వీడియోలో చూసేద్దామా? అసలు చుట్టూ ఎన్ని పచ్చళ్ళు ఉన్నా మామిడికాయ పచ్చడికి ఉండే ఒక స్పెషల్ రేంజే వేరు. ఎస్పెషల్లీ సమ్మర్స్లో చాలామంది పెట్టుకోవాలని అనుకుంటారు. సో టైం లేని వాళ్ళు ఇది ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ ఫ్రెష్గా మనకి డజన్ మామిడికాయలు అయితే కావాలి. దాంట్లోకి పావు కేజీ కారం పట్టింది, వంద గ్రాముల ఆవపొడి, అలాగే రుచికి సరిపడేంత ఉప్పు, మూడు టేబుల్ స్పూన్ల మెంతుపొడి, పోపు, ఆవాలు, శనగపప్పు, వెల్లుల్లి అంటే పొట్టు ఒలిచినవి, నువ్వుల నూనె, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు, ఇంగువ వన్ వన్ స్పూన్. ఒక పది ఎండుమిర్చి, ఎందుకంటే ముందే కారం వేసాం కాబట్టి ఒకవేళ మీకు కావాల్సితే మీరు వేసుకోవచ్చు. అలాగే రెండు కరివేపాకు రెబ్బలు, మిగతా రెండు ఒక స్పూన్ ఒక స్పూన్. బాగా తురుముకున్న తురుములో కారము, ఉప్పు, పసుపు, ఆవపిండి, మెంతిపిండి అన్నీ బాగా కలుపుకోవాలి. అన్నీ కలిసేటట్లుగా కలుపుకోవాలి. సేమ్ ఇక్కడ చూపిస్తున్న విధంగా అన్నీ బాగా కలిస్తేనే కదా ఆ తురుముకున్న ముక్కలకి బాగా పడతాయి. కాబట్టి కొంచెం ఒక రెండు మూడు ఐదు నిమిషాలు అలా కలుపుతూ కలుపుతూ అన్నీ కలిసేటట్లుగా మనం చూసుకోవాలి కొంచెం జాగ్రత్తగా. ఈ కలుపుకున్న తర్వాత ఒక పక్కన పెట్టుకోండి, ఒక బాక్స్లోనో లేకపోతే ఒక పెద్ద పళ్ళెం లాంటి దాని మీద మూత పెట్టేసి పెట్టుకోండి. అతి ముఖ్యంగా అసలు నీళ్ళు పడకుండా చూసుకోండి, ఎందుకంటే మనందరికీ తెలిసిందే నీళ్ళు కానీ తగిలితే ఆ పచ్చడి అనేది నిలువ ఎక్కువ కాలం ఉండదు అని అంటారు. కాబట్టి చూసుకోండి. ఇక్కడితో అయిపోలేదు, సగం ప్రక్రియ అయింది, ఇంకా సగం ప్రక్రియ మిగిలింది. ఏంటంటే ఒక కళాయిలో పోపు పెట్టుకోవాలి. ఫస్ట్ నూనె మరిగించుకోవాలి బాగా. ఆ నూనె మరిగించుకునేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని పెట్టుకోండి, ఎందుకంటే ఆ నూనె పైకి చూస్తున్నారు కదా నురగల్లాగా పొంగిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా అక్కడే ఉండి చూసుకొని తర్వాత పోపు అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకొని చల్లారి పెట్టుకోండి ఫ్యాన్ కింద. కొద్ది నిమిషాల్లోనే చల్లారిపోతుంది. అలాగా తాలింపు చల్లారాక మనం ముందుగా తురుముకొని కలుపుకొని పెట్టుకున్న దాంట్లో కలిపేసుకొని మొత్తం ఒకేసారి కలుపుకోవడమే.
అంతే.
బాగా ఆయిల్ మిక్స్ అయ్యేటట్టు చూసుకోండి, ఎందుకంటే ఆయిల్ ఎక్కువగా ఉంటేనే కదా దాంట్లో అది అంతా అంటుకొని పచ్చడి అంతా ఉంటేనే కొంచెం ఎక్కువ కాలం నిల్వ ఉండటానికి అవుతుంది. దీనికి ఎక్కువ టైం కూడా పట్టదు. చూస్తున్నారు కదా, ఎక్కువ టైం తీసుకోదు.
వీలైనంత వరకు చేసుకోండి. అలాగే మీకు ఇంకొకటి ఏంటంటే, ఎప్పుడైనా పచ్చడులు మీరు చేసుకుంటే చిన్నదో పెద్దదో గ్లాస్ జార్స్లో స్టోర్ చేయడానికి చూడండి. ఇటువంటి గాజు వాటిలో స్టోర్ చేయడం వలన దాని స్పాన్ పెరుగుతుంది లేదా పెరగచ్చు, ఇంకేమీ లేదు. కానీ మీరు ఎప్పుడైనా ఇలాంటివి కొత్త కొత్తవి పెడుతున్నప్పుడు లేదా దేన్నో తయారు చేస్తున్నప్పుడు ఎప్పుడు కూడా ఎక్కువ ఎక్కువ చేసుకోకండి. ఎప్పుడు కూడా చిన్న వాటితో మాత్రమే ట్రై చేయండి. చిన్న వాటితో బాగా వచ్చిందనుకోండి, కొంచెం మెజర్మెంట్స్తో కొంచెం చేసుకున్నప్పుడు బాగుందంటే ఇప్పుడు ఆటోమేటిక్గా పెద్ద బ్యాచెస్ మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. అప్పుడు మీకు వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అలాగే ఫస్ట్లోనే మీకు నిరుత్సాహం రాకుండా కూడా ఉంటుంది. So try in smaller quantities or try making smaller batches. లాస్ట్లో ఇదేంటా అని చూస్తున్నారా? మనం ఏం చేసుకున్నా ఏ పచ్చడి అయినప్పటికీ ఇలా లాస్ట్లో మిగిలిన దాంతో ఊడ్చుకొని వేడివేడి అన్నంలో కలుపుకొని ముద్దలు చేసుకొని తినడం మనందరికీ అలవాటే కదా, అదే ఇది. అన్నట్టు మీకు ఈ పచ్చడి పేరు చెప్పలేదు కదా, ఇంతకీ మీరు ఈ పచ్చడిని ఏమని పిలుస్తారు, మీకు తెలుసా దీని గురించి? మేమైతే మామిడికాయ తొక్కు పచ్చడి అని అంటాం. Okay, thank you, bye.